అయ్యా, గుడికి వెడితే ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏ శ్లోకాలు చదవాలి? బాగుంది. వెనకటి రోజుల్లో అయితే ఒక ప్రధాన దేవాలయం ఉండేది. ఆ దేవుడికి సంబంధించిన విగ్రహాలే ఉపాలయాల్లో ఉండేవి. కానీ ఇప్పుడు ఏమవుతుందో తెలుసునా, ఒక దేవాలయం ఉంటుంది, దాని పేరేదో ఉంటుంది, కానీ దాని చుట్టుపక్కల అందరూ దేవతల విగ్రహాలు. దాంట్లో అయ్యప్ప స్వామి, సత్యనారాయణ స్వామి, అలాగే సత్యసాయిబాబా, ఇంకొకళ్ళు అందరివి కూడా ఉంటుంటాయి దాంట్లోనే. ఈ లోపల పుట్ట, ఈ లోపల నవగ్రహాలు. మీరు ఒక్కసారి శ్రీశైలం కానీ, కాళహస్తి కానీ, శ్రీరంగం కానీ ఇలాంటి చోటికి వెళ్ళండి. అక్కడ ఏమిటో తెలిసిన, ప్రధాన విగ్రహం ఏది ఉంటుందో దానికి సంబంధించిన ఉపాలయాలే ఉంటాయి. అది శివాలయమా, మరొక వైష్ణవ క్షేత్రమా, మధ్వక్షేత్రమా పక్కనట్టే పెట్టండి. నవగ్రహాలవి కానీ, పుట్ట ఉండేది కానీ, మరో చోట ఉండేది కానీ ఈ దేవాలయ పరిమితుల్లో ఉండదు, అవధుల్లో ఉండదు, బయట ఉంటుంది. ఇప్పటికీ అలాంటి దేవాలయాలు కోస్తా జిల్లాల్లో ఉన్నాయి. నవగ్రహాలు ఉంటాయి, కానీ శివాలయం లోపల ఉండవు, వెలుపలగా ఉంటాయి. అంచేత మీరు ఏ దేవాలయానికి వెళ్తారో మాకైతే తెలియదు. అందుకని ఒక మాట మాత్రం చెప్తాను. దేవాలయానికి వెళ్ళి ముందు ధ్వజస్తంభానికి నమస్కరించండి. కొన్ని చోట్ల ప్రార్థనా మందిరాలు ఉంటాయి, దేవుడి గుడి అనే పేరు, కానీ ధ్వజస్తంభం ఉండదు. ప్రార్థనా మందిరానికి దేవుడి గుడికి తేడా ఏమిటి? ధ్వజస్తంభం ఉందంటే దేవాలయము, ధ్వజస్తంభం లేకుండా ఉంటే ప్రార్థనాలయము. ధ్వజస్తంభం ఉంది అంటే అక్కడ పురోహితులు ఉంటారు, లోపల గంట కొడతారు, చేస్తారు. ప్రార్థనా మందిరంలో పురోహితులు ఉండక్కర్లే, ప్యాంటు షర్టు వేసినవాడు కూడా వెళ్ళి కావలించుకుని దండాలెట్టి అక్కడే అభిషేకాలు కూడా చేసేయచ్చు పాపం. ఇది తేడా ఉంటుంది రెండింటికిను. ఇది ఆగమశాస్త్రం చెప్పింది. అంచేత మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా దేవాలయానికి వెళ్ళినా ప్రార్థనా మందిరానికి వెళ్ళినా ధ్వజస్తంభం కానీ ప్రారంభించి మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ పదకొండు ప్రశ్నలు కానీ చెయ్యండి. ఆ దేవాలయంలో ఏ దేవుడు ప్రధానమో, విష్ణువా, శివుడా, రాముడా, హనుమంతుడా, వాళ్ళకి సంబంధించిన శ్లోకాలు మీకు వచ్చి ఉంటాయి, లేదా గోడల మీద రాసి ఉంటాయి. అవి చదువుకుంటూ ప్రదక్షిణ చెయ్యండి. నేను ఫలానానే చెప్పటంలే. లేదండి, ఓ చోటకి వెళ్ళాము, అది నైమిషారణ్యం దగ్గర ఉంది, అది ఓ పెద్ద ఫ్లాటు, దానికి ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయో తెలుసా? ఇరవై ఏడు ఫ్లోర్లు ఉన్నాయి. ప్రతి ఫ్లోర్లో నలభై గదులు ఉన్నాయి. నలభై గదుల్లో నలభై మంది దేవతలు ఉన్నారు. అంటే ఎంతమంది లెక్కేసుకోండి. అక్కడ ఒక కొబ్బరికాయ కూడా కొట్టరండి, విశేషం తమాషాది. మరి అంతమంది దేవతల కాంప్లెక్స్ కదా అది. అంచేత అని అది మాట్లాడటం లేదు. అంచేత ఏం చేయాలి మీరు? చక్కగా మీరు ఏ దేవాలయానికి వెడితే ఆ దేవతా విగ్రహము తాలూకు శ్లోకాన్ని చదువుకుంటూ ప్రదక్షిణ చేయండి. లేదా అక్కడ పురోహితులు ఉంటారు, వాళ్ళని అడగండి, చెప్పండి. లేదు మీ ఇష్టదైవం ఒకళ్ళు ఉంటారు, ఆయన్నే మనసులో తలుచుకుంటూ మొత్తం తిరగండి అయ్యా, నష్టమేముంది. ఓ మహానుభావుడు బాసర వెళ్ళాడు, అమ్మవారి మీద స్తోత్రం రాశాడు, రాస్తూ సాయి సరస్వతి నమః అంటూ రాశాడు ఆయన. అంటే ఆ మహానుభావుడు సాయిబాబా భక్తుడు, తనకి తెలియకుండా అక్కడ ఆయన్నే చూడగలిగాడు, తప్పేం లేదు దాంట్లో. ఇది చాలా గొప్ప గొప్ప కావ్యం అది, ఇప్పుడు దొరుకుతుందో తెలియదు నాకు అది. అదొక ఇరవై ఏళ్ళ కింద రాశారు ఆయన పాపం ఇలాగా, అది గుర్తుపెట్టుకోండి. అంచేత ఇప్పుడు మీలాంటి వాళ్ళ కోసం ఒక చక్కటి మంత్రం మనకి పెద్దలు చెప్పింది ఉంది. ఏమిటి? బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం ఋషి విప్రాణాం మహిషో మృగాణాం శ్యేనో గృధ్రాణాం స్వతిథి వసూనాం సోమ పవిత్రం అభ్యేతి రేభన్. ఇది వేదంలో మంత్రము, అందరూ దేవతలకి ఉపయోగించేలాంటి మంత్రం ఇది. ఏమిటా దేవతలు ఎక్కంటారు? సోమలతలో ఉంటారట. యజ్ఞం చేయడానికి సోమలత ఉపయోగిస్తారు. సోమలత ఎవరు అంటే ఓ తోడు చమత్కరించాడు కవి, నీ ఇష్టదైవమే సోమలత. అందరూ దేవతలు ఉంటారు, ఆ దేవతల స్వరూపాలన్నీ కూడా సోమలతలో ఉంటాయి. అందుకని చెప్తున్నారు. ఈ మంత్రానికి వేరే అర్థం నిజానికి, కానీ ఆ రచయిత సుమారు ఐదు వందల ఏళ్ళ కిందట పెద్ద ఆయన. ఆయన చెప్తాడు ఈ మంత్రం చెప్తూ, బ్రహ్మ దేవానాం, అయ్యా నిన్ను బ్రహ్మగా సేవించుకుంటున్నాను, దేవతలందరి బ్రహ్మ వంటి వాడివి నువ్వు. పదవీ కవీనాం, కవులు అంటే ఋషులు, వాళ్ళందరికీ కూడా ఉన్నతమైన స్థాయికి చెందిన వాడివి. పదవీ కవీనాం ఋషి విప్రాణాం, వేదం చదువుకున్న వాళ్ళంటారు విప్రులు, వాళ్ళందరికీ ఋషి అంటే నియమాలు నేర్పిన వాడివి నువ్వు. ఋషి విప్రాణాం మహిషో మృగాణాం, మృగములన్నిటి లోపలికి చాలా బలమైనది మహిషి అంటే దున్నపోతు, ఏనుక్కంటే కూడా బలమైనది, కానీ ఏనుక్కున్న విశేషం వేరే ఉంటుంది. మహిషి మృగాణాం శేనో గృధ్రాణాం, ఆ ఎగిరే పక్షులుంటాయే వాటన్నిటి లోపల డేగ చాలా గొప్పది. ఎంచేత డేగకున్న చూపు కానీ జ్ఞాపక శక్తి కానీ వేగము కానీ ఎవరికి లేదు, అలా ఉంటావు. స్వధితి వసూనాం, అష్టవసులున్నారే స్వధా, వాళ్ళ పేరుతో మనం ఆశ్రయిస్తున్నావు, అందుకని స్వధితి వసూనాం సోమ పవిత్రం అభ్యేతి అభ్యేతి రేభన్. అందుకని ఓ సోమమా, నీవు దయచేసి మా తరఫుని ఇక్కడ ఏ దేవతలుంటే ఆ దేవతలకందరికీ కూడా మా భక్తి భావాన్ని అందించు, మాకు రక్షణ కలిగించు. బ్రహ్మవలే సృష్టికర్తగా ఉండి మాకు రక్షణ కలిగించు. అంతేకాదు, క్రాంతదర్శులైన ఋషులందరికీ పెద్దవాని వలె ఉండి మాకు జ్ఞానాన్ని కలిగించు.
బోధ చేయగలిగిన వీళ్ళుంటారే పురోహితులు, వీళ్ళందరికీ ప్రధానమైన ఋత్విక్కు వంటి వాడివు, అలాంటి భావన మాకు కలిగించు. మహిషో మృగాణం, జంతువులన్నింటిలోకి బలం ఎలా ప్రధానమో అలాంటి శారీరక బలం కూడా మాకిప్పించు. గృధ్రాణం, డేగకున్న వేగము, డేగకున్న చూపు అలాంటిది మాకు ఇప్పించు. స్వధితి వసూనాం, ఈ అష్టవసువులుంటారే వాళ్ళిచ్చే క్షేమాన్ని మాకు కలిగించు పరమాత్మ. ఇది పదకొండు సార్లు చదవండి, జాగ్రత్తగా చూసుకుని స్వస్తి.